ఓం మహాగణాధిపతే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ రోజున మనమంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారరీత్యా కేతు యొక్క ప్రభావం అంతా కూడా మే నెల మాసం ఈ యొక్క 18వ తారీఖు నుంచి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం మే నెల 18వ తారీఖు తర్వాత ఆ రోజునే అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. కావున ప్రధానంగా ఈ రోజున మనం ఏం తెలుసుకుంటున్నామంటే విశ్వవసన సంవత్సరం వైశాఖ మాసంలో అంతా కూడా కేతు గ్రహ మార్పు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, కేతు గ్రహ దోష నివారణం అంతా కూడా చేసుకుంటే విపరీత రాజయోగము, అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి, పుణ్యప్రాప్తి కలగడానికి, రాజయోగం కలగడానికి, ధనయోగాలు కలగడానికి కేతు అంతా కూడా మనకి ఏ రకంగా గ్రహం అంతా కూడా దోష నివారణ చేసుకుంటే ధనాదాయాలు పెరుగుతాయి, అధికమైన ఉన్నత స్థితి కలుగుతుంది, విపరీత రాజయోగంతో అష్టైశ్వ ప్రాప్తి కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కేతుగ్రహ వివరాలు చూసుకుంటే కనుక కేతుగ్రహం అంతా కూడా ఈ యొక్క సర్పజాతికి చెందిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్య చంద్రులంతా కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహం, ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా 18 నెలల పాటు ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారాలంటే కనుక అపసవ్య దిశలో అంతా కూడా తిరుగుతుంటాయి. ఇవంతా కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంటాయి. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీరిచ్చేది విపరీత రాజయోగాలు, విపరీత ఫలితాలంతా కూడా ఇస్తుంటారు. ఉగ్ర గ్రహాలని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రధానంగా కేతు గ్రహం అనేది మోక్ష జ్ఞానమైన ప్రసాదించే గ్రహం, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం, పుణ్యప్రదమైన ప్రసాదించే గ్రహం, మంత్రసిద్ధికి మంత్ర సాధనకి యోగకరమైన గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దైవ చింతన, దేవుడి మీద భక్తిని ఇచ్చే గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దేవుడి మీద అంతా కూడా భగవంతుడి మీద ఈ యొక్క భారం వేసుకొని జీవన విధానం చేసుకుంటుంటారు. చాలా మంది కూడా విపరీతంగా భక్తి భావం అనేది ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, దానధర్మాలు చేసుకోవడం కానీ, యజ్ఞాది కృతుల్లో పాల్గొనడం కానీ, యాగాలు చేయడం కానీ, విపరీత యాగాలన్నీ కూడా చేయడం కానీ, పుణ్యకరమైన యాగాలు చేయడం కానీ, యాగాలు చేసే ఆలోచన రావాలన్నా కానీ కేతు అనుగ్రహం కావాలట. దేవత ఆరాధన, అమ్మవారి ఆరాధన అంతా కూడా చేయాలని చెప్పేసి అంటే కనుక కేతు అనుగ్రహం ఉండాలట. ఎవరైతే కేతు అనుగ్రహం వల్ల పుణ్య కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని స్థానాల్లో కేతు యొక్క సంచారం జరిగితే కనుక ఆ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం ఇస్తుంది. మరియు విదేశంలో స్థిరత్వం కలగడానికి కేతు కూడా అనుగ్రహం ఉంటే కనుక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చిత్రవర్ణం, చిత్ర చిత్రరూపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క కేతు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చిత్రవర్ణానికి అధిష్టాన దేవతగా ఉంటాడు. చిత్రగుప్తుడు అంతా కూడా అధిష్టాన దేవతగా, బ్రహ్మదేవతగా, బ్రహ్మ అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటారు. ఈ యొక్క అధిష్టాన దేవతగా ఉంటారు. కావున ప్రధానంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో గణపతికి అంతా కూడా మోదకాలు ఉండ్రాళ్లతోటి నివేదన చేస్తూ ఉంటారు. కేతుగ్రహ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. జాతకరీత్యా గోచారీత్యా కేతుగ్రహం కనుక దుస్థానాల్లో ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ జరిగి ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కేతుగ్రహం అంతా కూడా ఆయుష్ కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే మోక్ష కారకుడు అవుతాడు, రోగ కారకుడు కూడా అవుతాడు. కావున కేతు గ్రహం అంతా కూడా ఛాయాగ్రహం. కావున ఏ రాశిలో కేతుగ్రహం అంతా కూడా సంచారం చేస్తుందో ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు ఇస్తుంది, కేతుగ్రహం యొక్క ఫలితాలు కూడా ఇస్తుంటారు. 50% రాశ్యాధిపతి, 50% కేతుగ్రహం యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మోక్ష జ్ఞానానికి సాధనగా ఉంటుంది. కావున పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక యజ్ఞాది క్రతువులు కానీ, గోమాత సేవ చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, ఎవరికైనా జల సమర్పణ అంతా కూడా చేయడం, అంటే చలివేంద్రం లాంటి పెట్టడం కానీ, ఇటువంటి అన్నదానం కానీ, విద్యాదానం కానీ చేసే వాళ్ళకి, పుణ్య కార్యక్రమాలు ఆచరించుకునే వాళ్ళకి అఖండమైన రాజయోగం కలుగుతుంది. కేతుగ్రహం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. కావున ఈ ఫలితాలు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, కేతుగ్రహం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో. సింహరాశి వాళ్ళకి ప్రధానంగా విశ్వవసన సంవత్సరంలో వైశాఖ మాసంలో మే నెల 18 రోజున, మే నెల 18వ తారీఖు రోజున ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, కేతు ఇచ్చే ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా సింహరాశి వాళ్ళకి కేతు అంతా కూడా రాశిలో సంచారం చేయడం, ప్రధానంగా సింహరాశిలో సంచారం చేయడం అనేది ప్రధానమైన దోషకారిగా ఉంటుంది. ఇక్కడ ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే జన్మరాశిలో పాపగ్రహం సంచారం చేయడం అనేది ఈ యొక్క గ్రహణ యోగం అంటారు. దీన్నంతా కూడా ఈ యొక్క కుచువత్ రాహువు అంటే కుజవత్ కేతు అంటారు, శనివత్ రాహువు కుజవత్ కేతు అని చెప్పేసి అంటారు. ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం అనేది ఇక్కడంతా కూడా మిశ్రమైన ఫలితాలు, కొంచెమంతా కూడా అనారోగ్య సూచమంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రోగకారకుడైన కేతు అంతా కూడా రాశిలో సంచారం చేయడం అనేది ఇక్కడ రోగకారణానికి సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా శివాభిషేకం చేయడం, ఈ యొక్క మన్యసూక్త పారాయణం చేయించడం, హనుమత్ దేవాలయంలో తమలపాకు పూజతోటి సింధూర అభిషేకం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల సర్వ గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. సర్ప సూక్త పారాయణం చేయించుకోవడం వల్ల, దుర్గా సప్తశతి పారాయణం చేయించుకోవడం వల్ల జన్మజాతకంలో కాలసర్ప దోషాలు కానీ, సర్పగండాలు, సర్పశాపాలు కానీ ఉంటే కనుక సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క 18 నెలల పాటు ఈ యొక్క రాహుకేతు మార్పు అంతా కూడా 18 నెలల పాటు ఉంటాయి. కావున రాశిలో సంచారం చేయడం వల్ల మీకు ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మీకు అంతా కూడా యోగకరమైన గ్రహం ఒక గ్రహం ఉంది, అది మారడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో మిథున రాశిలో సంచారం చేయడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. తద్వారా మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ జరగడానికి దత్తాత్రేయ ఆరాధన మించిన శ్రేష్టమైన మంత్రం ఏది లేదు. జయ గురు దత్త శ్రీ గురు దత్త శరణం మమ అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల, స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేయండి. ఇంట్లో ఆవునైతే దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి. లేదంటే కనుక ఇప్ప నూనెతోటి రావి చెట్టు దగ్గరంతా కూడా దీపారాధన చేయడం వల్ల, ఆవ నూనెతో దీపారాధన చేయడం వల్ల కూడా సర్వ శత్రుబాధ శత్రుభయం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. గణపతికి ప్రీతికరంగా ప్రధానంగా గణపతి అధర్శేష మంత్రంతో, సంపుటితంగా లక్ష్మీ గణపతి మూల మంత్రంతో ఈ యొక్క మోదకాలతో హోమాది కార్యక్రమాలు చేయడం కానీ, ఉండ్రాలతోటి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల కూడా కానీ సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా గణపతి అనుగ్రహంతో విఘ్నాలంతా కూడా తొలగిపోయి, ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో మంచి శుభకార్యాలు జరగడానికి కానీ, విపరీత రాజయోగంతో అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి కానీ, వ్యాపారం అభివృద్ధి పదంలో నడవడానికి కానీ, వ్యాపారం అంతా కూడా సాఫీగా అష్టైశ్వర్య యోగంతో ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా వ్యాపారం విస్తారం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవచ్చు. ఉద్యోగంలో మార్పులు కానీ, ఉద్యోగంలో అఖండమైన లాభాలు గణించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ధనాదాయం కోసం అని చెప్పేసి పక్షులకంతా కూడా జలాన్ని సమర్పించండి. గోమాతకంతా కూడా ఉలవలు నానబెట్టేసి ఉలవంతా కూడా గోమాతకు పెట్టడం వల్ల సర్వ గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. తద్వారా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. అందరికీ పరిష్కారం చెప్తున్నాం. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని కావున జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అందరూ కూడా చెప్తున్నాం. కావున ఈ యొక్క శాస్త్ర జ్యోతిషాన్ని నమ్మండి. జ్యోతిష శాస్త్రాన్ని అంతా కూడా వేద ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క పరాశర సంహిత, ఈ యొక్క సంహిత ఆధారంగా అంతా కూడా ఋషి ప్రోక్తంగా ఉండే జ్యోతిష్య ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున ఈ అందరికి కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల సులభమైన పరిష్కారంతో అఖండ రాజయోగం లభిస్తూ ఉంటుంది. సినీ రంగంలో వారు ప్రధానంగా చూసుకుంటే మంచి సినిమాలంతా కూడా రావడానికి, మంచి అవకాశాలు కూడా రావడానికి మీరంతా కూడా రాజశ్యామల అమ్మవారిని అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల, వారాహి దేవిని పూజ చేసుకోవడం వల్ల వారాహి హోమాది కార్యక్రమాలు కానీ, రాజశ్యామల హోమాది కార్యక్రమాల్లో కానీ, మేధా దక్షిణామూర్తి హోమాది కార్యక్రమంలో కానీ మీరు పాల్గొనడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరిగి శత్రుబాధ శత్రుపీడ నుంచి బయటపడి మీకంతా కూడా శీఘ్రంగా అఖండ రాజయోగంతో మంచి అవకాశాలు లభించడానికి, కీర్తివంతమైన జీవితం, మంచి రాజయోగాలతోటి జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.